నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో Akshaya tritiya నాడు కందిపప్పు బియ్యం దానం చేస్తే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Akshaya tritiya రోజున కందిపప్పు, బియ్యం వంటి ధాన్యాలు కొనడం మంచిదని పండితులు చెప్తున్నారు. బంగారం, వెండితో పాటు ఎరుపు రంగు చీర లేదా ఎరుపు రంగు వస్తువులు అనాథలకు, వృద్ధులకు, పేద రైతులకు ఇవ్వడం ద్వారా మంచి ఫలితాలుంటాయని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. Akshaya tritiya రోజున తెల్లవారుజామున గోమాతను పూజ చేయడం విశేషం. గోమాతకు గోధుమలు, పొట్టు, బెల్లం, అరటిపండు కలిపిన ఆహారాన్ని ఇవ్వడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ రోజున పసుపు కుంకుమలు ఇతరులకు ఇవ్వడం చాలా మంచిది. అన్నదానం చేయడం ద్వారా దేవతలకే అన్నం పెట్టిన ఫలితం దక్కుతుందని విశ్వాసం. Akshaya tritiya నాడు పండ్లు దానం చేస్తే దైవానుగ్రహం లభిస్తుంది, ఉన్నత పదవులు లభిస్తాయి. చెప్పులు, విసనకర్ర, గొడుగులు దానం చేస్తే సుఖమయ జీవితం లభిస్తుంది. ఈ రోజున పేదలకు కావాల్సిన వస్తువులను దానం చేస్తే రాజయోగం లభిస్తుందని భక్తుల విశ్వాసం. వస్త్రాలు దానం చేస్తే ఆరోగ్యం చేకూరుతుంది, రోగాలు దరిచేరవు. మజ్జిగ లేదా నీటిని దానం చేస్తే విద్య ప్రాప్తిస్తుంది. పెరుగు దానం చేస్తే పాప విమోచనం లభిస్తుంది. ఆహార ధాన్యాలు దానం చేస్తే ప్రమాదాలు, అకాల మరణాలు వంటివి దూరమవుతాయి. గోమాతలో దేవతలందరూ ఉంటారు కాబట్టి అరటిపండు ఇవ్వడం మంచిది. గోధుమ బియ్యంతో ప్రసాదం అం Akshaya tritiya నాడు సంబా గోధుమను బాగా ఉడికించి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించడం మంచి ఫలితాలను ఇస్తుంది. కుబేర లక్ష్మి, లక్ష్మీనారాయణన్, లక్ష్మీ నరసింహ పటాల ముందు నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే గోధుమతో చేసే స్వీట్లు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే పుణ్యతీర్థాల్లో స్నానం ఆచరించడం వల్ల వేయి గోమాతలను దానం చేసిన ఫలితం దక్కుతుంది. ఇంకా పెద్దల చేయి ఆశీస్సులు పొందడానికి ఇది ఉత్తమమైన రోజని పండితులు చెప్తున్నారు. మరి ఇలాంటి Akshaya tritiya గురించి, Akshaya tritiya ప్రాముఖ్యత గురించి, ఆ రోజున పూజ ఎలా చేసుకోవాలి, పఠించాల్సిన శ్లోకం ఏంటి అనే విశేషాలను నేను కొన్ని వీడియోస్లో తెలియజేశాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అన్ని వీడియోస్ చూడొచ్చు.
ఇక మరొక వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా మాకు కమెంట్స్ రూపంలో అందజేయచ్చు. మీరు చేసే ఈ చిన్న పని మాకు ఎంతగానో సహాయపడుతుంది. Thanks for watching.
Subscribe బటన్తో పాటు పక్కన కనబడే గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.